హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక్కడ మీరు చూస్తున్నదైతే Mulberry plant, నా టెర్రస్ గార్డెన్లోనిది. ఈ మొక్క అయితే నేను తెచ్చుకొని ఒక 7 మంత్స్ వరకు అవుతుంది. నేనైతే ఫ్రూటింగ్లో ఉన్నదాన్నే తెచ్చుకున్నాను. ఇలా నాకు తెచ్చుకున్నప్పటి నుంచి ఎప్పుడైనా ఫ్రూట్స్ ఉంటూనే ఉంటాయి. మన టెర్రస్ గార్డెన్లో చాలా కొన్ని ప్లాంట్స్ మాత్రమే ఎక్కువ మెయింటెనెన్స్ లేకుండా కంటిన్యూ మనకు ఫ్రూటింగ్ ఇచ్చే వాటిల్లో ఇదైతే చాలా ముఖ్యమైన ప్లాంట్ అండి. ప్రతి ఒక్కరూ టెర్రస్ గార్డెన్ చేసే వాళ్ళైతే ఈ ప్లాంట్ని తప్పకుండా పెంచుకోండి. ఇంకా పిల్లలున్న వాళ్ళైతే తప్పకుండా పెంచుకోవాల్సిందే. ఇలా మీరు చూస్తుంటే మాత్రం చెట్టు నిండా చాలా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. ఇలా రావాలంటే ఏం చేయాలో కూడా చెప్తాను. నా దగ్గర ముందైతే ఒక పెద్ద ప్లాంటే ఉండేది, దానికి చాలా ఫ్రూట్స్ వచ్చేవి. కానీ మేము టూర్ వెళ్ళినప్పుడు వాటర్ ప్రాబ్లం వల్ల ఆ మొక్క అయితే పోయింది. అది పోయిందనేసి మళ్ళీ నేను ఈ ప్లాంట్ని అయితే వేసుకున్నాను. ఇది వేసుకున్నప్పటి నుంచి అయితే చక్కగా గ్రోత్ తోటి ఇలా ఉంది. మన టెర్రస్ గార్డెన్లోకి అయితే గ్రాఫ్టెడ్ ప్లాంట్సే కంపల్సరీగా తీసుకోవాలి. ఇక్కడైతే నేను ఈ చెట్టుని ఇలా 10 లీటర్స్ బకెట్లో వేశాను. ఇందులోనే ఇలా పాలకూర, తోటకూర ఇట్లాంటివి కూడా ఉన్నాయి. అయినా కూడా దీనికి మంచి గ్రోత్ తోటి హెల్దీ ఫ్రూటింగ్ అయితే ఇక్కడ చూడొచ్చు. ఇంకా మనం ఫ్రూట్స్ని అయితే ఇలా బ్లాక్ కలర్లోకి రాగానే కట్ చేసుకోవచ్చు. కావాలంటే రెడ్ కలర్లో ఉన్నప్పుడు కూడా ఇలా మనం ఫ్రూట్స్ కట్ చేసుకోవచ్చు. ఇంకా ఇవి కూడా టేస్ట్ బాగుంటాయి. మనం ఇలా బ్లాక్ కలర్లో కాకుండా రెడ్ కలర్లో ఫ్రూట్స్ కట్ చేసినప్పుడు అయితే కొద్దిగా పులుపుగా ఉంటాయి. ఇప్పుడైతే నేను రెడ్ లాగా ఉన్నాయి కూడా కట్ చేస్తున్నాను. ఇంకా పక్షులైతే వీటిని అస్సలు వదలవు, అందుగురించని కొద్దిగా ముందుగానే కట్ చేస్తున్నాను. మరి గ్రీన్ కలర్లో ఉన్నప్పుడైతే మనం తెంపకూడదు. ఈ ఫ్రూట్స్ని పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. అంతేకాకుండా ఇందులో విటమిన్స్ కూడా ఎక్కువగా ఉంటాయి, ఐరన్ కూడా ఉంటుంది ఇందులో, అలాగే సి విటమిన్ కూడా ఎక్కువగా ఉంటుంది. మన హెల్త్కి అయితే పెద్దవాళ్ళకు కూడా చాలా మంచిది. దీంట్లో లాంగ్ Mulberry కూడా ఉంటుంది. నా దగ్గర అయితే అది లేదు, ఈసారి అది తీసుకోవడానికి అయితే ట్రై చేస్తాను. దీనికంటూ పెస్ట్లు అయితే నాకు ఏమీ రాలేదండి అసలు. మిల్లీ బగ్స్ అయితే వస్తాయంటారు, నాకైతే ఎప్పుడు కూడా మిల్లీ బగ్స్ కానీ ఇంకెలాంటి పెస్ట్ కూడా కనిపించలేదు. ఎందుకంటే నేను ఇలా మనకు ఆకుల మీద మీకు తెల్ల తెల్లగా కనిపిస్తుంది కదా, నేను పుల్ల మజ్జిగ, ఇంగువ, ఇంకా నీమ్ ఆయిల్ ఇట్లాంటివి అయితే అన్ని మొక్కలతో పాటు దీనికి కూడా స్ప్రే చేస్తూ ఉంటాను. మీరు చూసినట్టయితే ఇలా నేను కొన్ని ఫ్రూట్సే కట్ చేశాను, ఒక 20 వరకు వచ్చాయి. మళ్ళీ 2-3 డేస్లో మిగిలినవన్నీ కూడా మగ్గిపోతాయి. మనం ఒక 2 or 3 plants కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే మనకు ఎప్పుడు ఇవి ఏ మొక్కతోటి ఫ్రూటింగ్ మొక్కతోటి ఏవి వచ్చినా రాకున్నా ఇవి మాత్రం కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. మనం జస్ట్ ఈ ఫ్రూటింగ్ అంతా అయిపోగానే ఆకులన్నీ తీసేయాలి. ఆకులు తీసేస్తేనే మనకు ఫ్రూటింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. దీనికి పువ్వులంటూ ఏమీ రావండి, ఇది డైరెక్ట్ ఫ్రూట్ నుంచే వస్తుంది. దీన్ని మనం ప్రూమింగ్ చేసినప్పుడు ఇలా కొమ్మలు, చిన్న చిన్న కొమ్మలు అయితే నాటేసామనుకోండి, ఇలా చక్కగా నాటుకుంటాయి. ఇక్కడ నేను 2 వేసాను. 2 వేస్తే దాంట్లో ఒకటైతే వచ్చింది. ఈ వచ్చిన దానికి కూడా ఫ్రూటింగ్ అయితే చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఇంత చిన్న కొమ్మకి కూడా అది ఎంత సైజు ఉందో కూడా మీరు గమనించవచ్చు. ఇట్లాంటి వాటికి కూడా ఫ్రూటింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది.
మనకు ప్రూమింగ్ చేసిన కొమ్మల ద్వారా ఇలా ఈజీగా నాటుకునే ప్లాంట్ అంటే ఈ Mulberry ఒక్కటే అండి.
ఇది కొనాలన్నది కూడా లేదు, మనకు తెలిసిన వారు ఎవరైనా ఒక రెండు కొమ్మలు ఇచ్చారనుకోండి, వర్షాకాలంలో నాటుకుంటే ఇది అసలు సీజన్తో పని లేకుండా అయితే ఏ టైంలో అయినా నాటుకుంటుంది. కాకపోతే మరీ ఎండాకాలం అయితే మనం ప్రూమింగ్ కూడా చేయవద్దు, అప్పుడు మొక్కకే మళ్ళీ అది పోయే ప్రమాదం కూడా ఉంటుంది. ఇంత చిన్న పాట్ చూడండి, అసలు పాట్ అయితే ఎంత ఉంది, అందులో మట్టి కూడా ఆఫే ఉంది చూస్తే గనక. ఇలాంటి లో మెయింటెనెన్స్ అండ్ హెవీ ఫ్రూటింగ్ వచ్చే ప్లాంట్స్ అయితే మనం తప్పకుండా మన టెర్రస్ గార్డెన్లో పెంచుకోవాల్సిందే. ఇంకా వీటన్నింటిని కూడా ఇవి కాస్త గ్రీన్గా ఉన్నాయి కదా, ఇంకా ఇవి కూడా మంచిగా హెల్తీగా పండాలంటే ఇప్పుడైతే కొద్దిగా మనం ఏదైనా ఒక కంపోస్ట్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఎర్త్ వామ్స్ అయితే చూడండి ఎంత ఉన్నాయో, నా ప్రతి పాట్లోనూ కూడా ఇట్లాగే ఉంటాయి ఎర్త్ వామ్స్. ఇంకా ఏంటంటే నేను ఎవ్రీ వీక్ అయితే ఒక బనానా ప్రతి పాట్లోనూ గుచ్చుతూ ఉంటాను. అలా చేయడం వల్ల కూడా ఇట్లా మనకు ఎర్త్ వామ్స్ అయితే చాలా వరకు డెవలప్ అవుతాయి. మట్టి కూడా మంచిగా ఆర్గానిక్గా పొడి పొడిగా ఉంటుంది. ఇంకా దీనికి మనం పెద్దగా ఎక్కువగా ఎరువులు ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. నేనైతే ఇప్పుడు కొద్దిగా వర్మి కంపోస్టు అందులో కొద్దిగా వేపపొడి కలిపి ఒక గుప్పెడంత అయితే ఈ ప్లాంట్కి ఇస్తున్నాను. ఇంకా మిగిలిన ఫ్రూట్స్ అయితే చాలా హెల్తీగా బాగా వస్తాయి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూసే వాళ్ళకి, మీరు ఫస్ట్ టైం చూస్తే గనక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్ షేర్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉంది, మీరు కూడా Mulberry plant పెంచుతున్నారా, ఇంకా ఎట్లాంటి ప్లాంట్స్ పెంచుతున్నారు, లాంగ్ మల్బరీయా లేక ఇట్లాంటి ఇదా, నాకు కామెంట్ అయితే చేయండి. కానీ తప్పకుండా Mulberry plant అయితే పెంచుకోండి. ఇలా నేను కొద్ది మొత్తంలో వర్మి కంపోస్ట్ అయితే ఇస్తున్నాను. ఇంకా వాటరింగ్ విషయానికి వస్తే మాత్రం ఎక్కువ కాకుండా అలాగే తక్కువ కాకుండా చూసుకోవాలి, లేదంటే ఫ్రూట్స్ మాత్రం మంచిగా జ్యూసీగా లేకుండా డ్రై అయిపోతాయి వాటర్ తక్కువైతే గనక. డైలీ మనం అన్ని ప్లాంట్స్తో పాటే ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇక ఇక్కడ మనం కొద్దిగా ఏదైనా కంపోస్ట్ ఇచ్చినప్పుడు దానిపైన కొన్ని వాటర్ అయితే వేయాలి. మనం ఇప్పుడు ఈ క్రాప్ అంతా తీసుకొని మళ్ళీ క్రాప్ వచ్చే వరకు కూడా ఇంకా ఏమీ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉండదు. కాకపోతే మధ్య మధ్యలో కాస్త మట్టిని అయితే కదుపుతూ ఉండాలి, ఎందుకంటే మట్టి గట్టి పడకుండా ఉండాలి కాబట్టి. అప్పుడైతేనే వేర్లు కూడా మంచిగా ఆక్సిజన్ అందుతుంది కదా, చక్కగా గ్రోత్ అవుతాయి.